అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్ గౌడ్, జర్నలిస్ట్, మన JUKKAL న్యూస్ ఛానల్. ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికలు ఊపందుకున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో గ్రామాల్లో రాజకీయ వేడి మొదలైంది. ఏ గల్లీలో చూసినా ప్రచారంలో అభ్యర్థులు దూసుకువెళ్తున్నారు. ఈ నేపథ్యంలో కామారెడ్డి జిల్లా డోంగ్లి మండలం“సిర్పూర్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యుడు బీబీ పటేల్ సొంత గ్రామం. ఆ గ్రామంలో ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అభ్యర్థులు ముగ్గురు కూడా ధీటుగా, అంటే ఎవరికి వారే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారంలో భాగంగా సిర్పూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలిపే వ్యక్తి ఒకరు, మరొకరు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపే వ్యక్తి మరొకరు, ఇంకొక అభ్యర్థి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అయితే సిర్పూర్ గ్రామంలో చదువుకున్న యువకుడు, ఒక యువకుడు కొత్తగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాడు. గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి తనకు ఓట్లు వేయాలని అభ్యర్థిస్తున్నాడు. ప్రస్తుతం మన JUKKAL స్టూడియోకి తన అభిప్రాయాలను తెలిపేందుకు వచ్చారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడి ప్రచారం ఎలా ఉంది, ఆయన రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాడు, ఏం చదువుకున్నాడు, ఆయన కుటుంబ నేపథ్యం ఏంటి, ఇలా సంబంధించిన వివరాలన్నీ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మణ్ నమస్తే.
నమస్తే సార్. నమస్తే.
అంటే రాజకీయాలకి కొత్తగానా, లేకపోతే ఇంతకుముందు రాజకీయాలు ఏదైనా పదవులు ఏమైనా చేశారా? ఒకసారి చెప్పండి.
అయితే 2019లో ఎంపీటీసీలో మా భార్యకు నిలబెట్టానన్న. 19 ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అయితే ఈసారి ఊరికి మనం మంచి చేద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్కు నిలబడతాం.
మీరేం చదువుకున్నారు అసలు? మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ కుటుంబ వివరాలు, అలాగే మీరు చదువుకున్న చదువు గురించి ఒకసారి చెప్పండి.
మా కుటుంబ వివరాలు వ్యవసాయ కుటుంబమే. మా అమ్మ వాళ్ళు కూలిపై ఆధారపడి ఉన్నారు. నేను BA BEd, MA English, పీజీలో master of social work చేశానన్న.
అంటే ఎంఎస్డబ్ల్యూ చదువుకున్నామని చెప్తున్నారు. ఇంత ఉన్నత చదువు చదువుకొని అంటే రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనే ఆలోచన మీలో ఎందుకు వచ్చింది?
ఊరిలో డెవలప్మెంట్ ఏం కాలేదన్న. 10 సంవత్సరాలు ఎంపీ గారు మా సొంత ఊరే బీబీ పాటిల్ గారు, ఆయన మంచి వ్యక్తి. రాజకీయ పరంగా ఊరికి ఏమీ డెవలప్ చేయలేదు. ఇప్పటి వరకు అంగన్వాడీ కానీ, గ్రామ పంచాయతీ భవనాలు కానీ, మన స్కూల్ గది చాలా దారుణంగా ఉన్నాయి. మన సిర్పూర్ పాఠశాలలో 7వ తరగతి వరకు క్లాసెస్ ఉన్నాయి. అయితే ఒక గదిలో ఇద్దరు టీచర్లు, 2 క్లాసెస్ నడుస్తున్నాయన్న. ఇది చాలా ఘోరమైన, మన కామారెడ్డి జిల్లాలోనే ఎక్కడ లేదు. 7వ తరగతి వరకు ఉండి 3 గదులే, వంటగది లేదు, టాయిలెట్స్ సరిగా లేవు, ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. ఆ ఉద్దేశంతో ప్రజలు ప్రజల కొరకు, మా భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కొరకు రాజకీయాల్లో వచ్చాను.
పాఠశాలలో మరి అన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు కదా, మరి ఇంతకుముందు ఎంపీ గారు వివి పటేల్ గారు 2 సార్లు ఎంపీగా పనిచేశారు. మరి పాఠశాలలో సమస్యలు ఏం పరిష్కరించలేదా? తను పట్టించుకోలేదా?
ఏం పట్టించుకోలేరన్న. మన పాఠశాల సిబ్బంది కూడా అడిగారు, మేము యువకులం కూడా అడిగాము, మేము అడిగినా పట్టించుకోలేదు.
పాఠశాలలోనే చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి వరకు ఉంది. అక్కడ ఒకే తరగతి గదిలో ఇద్దరు ఉపాధ్యాయులు, 2 తరగతులకు సంబంధించిన విద్యార్థులను ఒకే గదిలో కూర్చోబెట్టి ఇద్దరు ఉపాధ్యాయులు ఒకే గదిలో పాఠాలు చెప్పడం అనేది చాలా వింతగా ఉంది నాకు.
అవును. అవును. చాలా చాలా ప్రాబ్లం అవుతుందన్న. అదే టీచర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒకటే, అంటే ఒక క్లాస్‌లో ఇద్దరంటే ఈ టీచర్ చెప్పిన పాఠాలు ఆ క్లాసులకు, ఆ టీచర్ చెప్పిన పాఠాలు ఈ క్లాసెస్‌కి కొద్దిగా కన్‌ఫ్యూజన్ పిల్లలు కూడా ఉన్నారు.
అంటే ప్రస్తుతం మీరేం పని చేస్తున్నారు? గతంలో ఏదైనా పని చేశారా?
అన్న నేను 2015లో ఫీల్డ్ అసిస్టెంట్ చేశాను అన్న. ఒక 4 ఇయర్స్ ఫీల్డ్ అసిస్టెంట్ చేశాను. ఉపాధి హామీ పని చాలా మంచి వర్క్ చేశాను. ప్రజలకు డబ్బులు కూడా వచ్చాయి. ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల తొలగిపోవడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి ఉపాధి హామీ పనే బంద్ ఉంది. సిరిపురం వర్క్ చేస్తున్నాను, ప్రజలకు గ్రామాభివృద్ధి కోసము పాటుపడుతున్నా. మన సిరిపూర్లో ఉన్న ప్రతి దళితులు కానీ, దళితులు, హనుమాన్ టెంపుల్ భూములు ఇవన్నీ మా ఊర్లలో కబ్జాలో ఉన్నాయన్న. వాటి కోసం మీరు లాస్ట్ ఇయర్ చూశారు. మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు సార్ కూడా వచ్చారు. మరి వాళ్ళకి అప్పటికి టికెట్ కన్ఫర్మ్ కాలేదు. రాజకీయంగా కొత్త కొత్తగా ప్రవేశం చేశారు. వారు మీరు నాకు వచ్చి ఇంటర్వ్యూ చేశారన్న, దేవాలయాల భూములు, దళితుల భూముల కొరకు పోరాడుతున్నప్పుడు.
అంటే గ్రామంలో దేవాలయ భూములు, దళిత భూములు కబ్జా చేశారని మీరు ఇంతకుముందు ఏదో న్యాయ పోరాటం కూడా చేసినట్టున్నారు.
మీరు కూడా వచ్చారన్న.
అవును, నేను కూడా వచ్చాను, నాకు గుర్తుంది. అప్పట్లో లక్ష్మీకాంతరావు గారు రాజకీయాలకి కొత్త, అప్పటికి ఇంకా అప్పటి టికెట్ కూడా కన్ఫర్మ్ కాలేదు వాస్తవమే.
అవును. అవును.
అప్పుడే మీకు మద్దతు తెలపడానికి తను వచ్చారు.
అవును సార్.
అవును, నాకు గుర్తుంది ఈ విషయం. మరి దేవాలయ భూముల మీద మీరు పోరాటం చేశారు కదా, న్యాయం జరిగిందా లక్ష్మణ్ గారు?
అయితే న్యాయం అయితే జరిగిందన్న. కాకపోతే ఇంకా కబ్జాలో రాలేదు. మన కలెక్టర్ ఆఫీస్కి, Kamareddy కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళాను. ప్రజావాణి ద్వారా సార్కి తెలిస్తే మన ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చారు. సర్వే అంతా చేశారు. చేసిన తర్వాత దాన్ని మన ప్రవీణ్ సార్, కొత్తగా వచ్చిన ఎంపీడీఓ సార్, సారీ ఎంఆర్ఓ సార్ గారు, మళ్ళా ఆర్ఐ సార్ గారు మన ఎండోమెంట్ ల్యాండ్లో దానికి మార్చడం జరిగింది.
టీఆర్ఎస్ మద్దతుతో మీరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నారు.
అవును.
మరి మరో కాంగ్రెస్ పార్టీ అతను ఉన్నాడు, ఇంకో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు.
అవును.
మరి మీరు పోటీ అంటే ఎలా, ప్రచారం ఎలా నిర్వహిస్తున్నారు? గ్రామస్తులు ఏమంటున్నారు? మీరు ఓట్ల కోసం వెళ్తారు కదా ఇంటింటికి, ప్రజలు ఏమంటున్నారు?
అవును. ప్రజల మద్దతుతోనే రాజకీయాలు రావడం జరిగింది. ఎందుకంటే నేను ఉన్నత చదువుకున్న వ్యక్తిని, మన కాంగ్రెస్ నుంచి నిలబడ్డ వ్యక్తి చదువుకున్న ఆయన కాదు, రాజకీయ అనుభవం కూడా లేదు.
మన స్వతంత్ర అభ్యర్థి గజపులనైనా రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ వాళ్ళ నాన్న 4 సార్లు సర్పంచ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పటిదాకా ఏం అభివృద్ధి చేయలేదు. మళ్ళీ ప్రతి ఎలక్షన్లో మేమే వస్తాం, మేమే వస్తాం అంటూనే ప్రజలకు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. ప్రజలకు నేను సోషల్ వర్క్గా ఏ రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా ఎట్టి పరిస్థితులపై వాళ్ళకు సాయం చేశాను చాలామందికి, ఇంకా చేస్తున్నాను కూడా. మొన్న వరదలు వచ్చినప్పుడు మాత్రం అంటే కుల మతాలు కాకుండా పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సాయం చేశాను.
ఓకే.
ప్రజల ఆశీర్వాదం ఉంది, ప్రజల మద్దతుతోనే ఇప్పుడు ఎలక్షన్లో నిలబడ్డాను.
ఓకే. సిర్పూర్ గ్రామంలో మీరు ప్రచారంలో వెళ్తున్నారు, ఆల్రెడీ గ్రామంలో నేను సోషల్ వర్క్ చేస్తున్నాను, చాలా సమస్యల మీద నేను న్యాయ పోరాటం చేశాను అని మీరు చెబుతున్నారు కదా. ప్రస్తుతం అంటే సిర్పూర్ గ్రామంలో సమస్యలు ఏమున్నాయి, ప్రజల సమస్యలు ఏమున్నాయి, మీరేమైనా గుర్తించారా?
అయితే 10 ఏళ్ళు బీవీ పటేల్ గారు ఊర్లో రన్నింగ్ ఉండి గ్రామం పైన పట్టింపు లేదంట. అయితే ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ కానీ, సీసీ రోడ్ల వ్యవస్థ కానీ సరిగా లేదు. ఇప్పుడు అప్పుడు ఆ టైంలో ఇండ్ల గురించి కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు నేను వచ్చిన గవర్నమెంట్తో కలిసి పనిచేసి 30 ఇండ్ల దాకా ఇప్పించానన్న. దాంతోపాటు మన కొన్ని సీసీ రోడ్లు కూడా వేయించాను. ఇప్పుడు సర్పంచ్గా నిలబడి మా గ్రామానికి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా ప్రభుత్వానితో కానీ ఆఫీసర్తో కానీ పోరాడి నా గ్రామాభివృద్ధికి పాటుపడతాను.
గారు, ప్రచారం ఎలా ఉంది? ప్రచారం గ్రామంలో మీరు ప్రచారం చేస్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు అసలు? ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, అంటే గెలుపు ఎవరి వైపు ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ప్రజల ఆశీర్వాదం ఉండబట్టి ప్రజల మనోభావాలతో వారి ఇష్టానుసారంగా నేను రాజకీయాలు వచ్చిన, నా ఇష్టపూర్వకంగా రాలేదు. ప్రజలు నిలబడమంటేనే ప్రజల తరపున అభ్యర్థిగా నేను వచ్చాను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా, ఆ అర్ధరాత్రి ఫోన్ చేసినా, 2 గంటలకు చేసినా, 3 గంటలకు చేసినా అందుబాటులో ఉంటాను ఎప్పటికీ. అంటే ఆ ఇద్దరు అభ్యర్థుల కంటే విద్యావంతుడిని కాబట్టి, ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి ప్రజలు తప్పకుండా ఆశీర్వదిస్తారనే ఉద్దేశంతో.
సిర్పూర్ గ్రామ ప్రజలు లక్ష్మణ్కే ఎందుకు ఓటు వేయాలి?
సిర్పూర్ గ్రామ ప్రజలకు ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటున్నా. అప్పుడు ఆ ఇద్దరు అభ్యర్థులు బోధనలో సెటిల్ అయి ఉన్నారు, వస్తారు పోతారు. ఇంకా వాళ్ళ కొడుకులు సిర్పూరు పాఠశాలలో కానీ అంగన్వాడీలో ఇప్పుడు దాకా చదవలేరు. నా కొడుకులు నేను మా గ్రామంలోనే చదివాము. అదేవిధంగా ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి గ్రామ సమస్యలు పరిష్కరిస్తాను. దళితులతో నేను కూడా దళితుడినే. దళితులతో అన్నదమ్ముల కలిసిమెలిసి ఉంటాము. వారి సమస్యలు ఏమున్నా పోరాడతాను. ఇప్పటికే మా గ్రామంలో కొందరు దళితుల భూములు కబ్జాలో ఉన్నాయి. ప్రతి ఏ దళితుడి భూమి కబ్జాలో ఉన్నా వారికి సహాయం చేసి వాళ్ళకు అందే విధంగా చేస్తాను.
అసలు సిర్పూర్ అంటేనే జహీరాబాద్ పార్లమెంటులో అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే 2 సార్లు ఎంపీగా పనిచేసిన బీబీ పాటిల్ గారు అంటే గ్రామంలో సమస్యలు ఏమైనా ఎందుకు అభివృద్ధి చేయలేదు అంటున్నారు? ఇప్పుడు ఇంతకుముందు అభివృద్ధి చేయలేదు ఎంపీ గారు అంటున్నారు.
అవును.
ఎందుకు అంటే గ్రామంలో అంత పెద్ద వ్యక్తి ఎందుకు సమస్యలు, చిన్న చిన్న సమస్యలు తను పట్టించుకోలేదు?
రాజకీయంగా ఆయన పట్టించుకోలేదు. ఎట్లంటే మన గ్రామ పంచాయతీ షెడ్లోనుంది ప్రైవేట్గా. అంగన్వాడీ భవనం మొత్తానికి లేదు. గ్రామ పంచాయతీ భవనం మొత్తానికి లేదు. స్కూల్ విషయం అయితే మీకు చెప్పాము. తర్వాత మన వంతెన 35 లక్షలు అంటే కొన్ని లక్షలతో వర్క్ చేశారు. అది ఓపెనింగ్ కాకుండానే కూలిపోయింది.
ఎందుకు కూలిపోయింది వంతెన?
నిర్లక్ష్యం.
అంటే వాటరు, వరదలు.
అంటే దానికి కావాల్సింది బ్రిడ్జి. వాళ్ళ నిర్లక్ష్యానికి గురి అయ్యి బ్రిడ్జి కూలిపోవడం. దాంతో పాటు మన శ్మశాన వాటిక వైకుంఠధామం వాగు గడ్డకి నిర్మించడం జరిగింది. అది వాళ్ళకి తెలుసు కూలిపోదని తెలిసినా అక్కడ నిలబెట్టాడు. దాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. దాని మూలంగా మన గ్రామానికి వచ్చిన లక్షల డబ్బులు నీళ్ళ పాలు అయినాయి.
ఓకే. అంటే గ్రామంలో అది 35 లక్షలతో కట్టిన వంతెన, వాగు మీద 35 లక్షలతో నిర్మించిన వంతెన అది సరిగ్గా నిర్మించకపోవడంతో లోతట్టుగా లో లెవెల్ వంతెన నిర్మించడంతో వరద నీటి ప్రవాహానికి కొట్టుకుపోయింది.
అవును. కొట్టుకుపోయింది.
మళ్ళీ అలాగే ఈ వైకుంఠ ధామం కూడా ఎక్కడో నిర్మించాల్సిన వైకుంఠ ధామాన్ని వాగు చివరి భాగంలో కట్టడం వల్ల అది కూడా వరద నీటికి మొత్తం కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయింది. అది కొట్టు
అవును, ఈ విషయం నేను కూడా గతంలో ప్రధాన పత్రికా ఛానల్లో నేను పనిచేసేటప్పుడు దాన్ని కూడా నేను వార్తను అందించితే అప్పట్లో మెయిన్ పేజీలో ఫోటో వచ్చింది, టీవీ ఛానల్లో కూడా వచ్చింది.
అవును. వేశారు.
అందరికీ తెలిసిన విషయం నిజమే. వాస్తవంగా ఆ లక్షల రూపాయలు ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము వాగులో కొట్టుకుపోయింది. దానికి సంబంధించి కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు అప్పట్లో. అయితే అందరికి తెలిసిన విషయమే లక్ష్మణ్ గారు. విషయం ఏంటంటే, అంటే ఇప్పుడు మన జుక్కలు స్టూడియోకి మీరు అభిప్రాయాలు చెప్పేందుకు వచ్చారు కదా, ఒక్కసారి సిర్పూర్ ప్రజలకు కూడా మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మా స్టూడియో ద్వారా ఒకసారి చెప్పండి.
సిర్పూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను విద్యావంతుడిని. మీకు ప్రతి వేళలో అందుబాటులో ఉంటా. మన వేరే అభ్యర్థులు ఇచ్చే మందులకు కానీ డబ్బులు కానీ ప్రలోభాలకు గురి కాకుండా నాకు మద్దతు తెలిపితే నాకు మన సిర్పూర్ డోంగ్లీ మండలాలే కాకుండా నేను కామారెడ్డి దాకా పోయి పోరాడి మన సమస్యలపై పోరాడి గ్రామ అభివృద్ధికి పాటుపడతా.
చూశారు కదా, లక్ష్మణ్ గారు అంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో సర్పంచ్గా పోటీ చేస్తున్న సిర్పూర్ గ్రామ ప్రజలు ఒక్కసారి ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తే జిల్లా మండలము, జిల్లాలో కూడా సిర్పూర్ గ్రామాన్ని, గ్రామంలో ప్రధాన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని లక్ష్మణ్ గారు తన మాటల్లోనే చెప్పారు. ఈ విషయాలన్నీ మీరు విన్నారు కదా. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు. నమస్కారం.